లోక్సభ నిరవధిక వాయిదా, చివరి రోజు కొనసాగిన సస్పెన్షన్లు, పలు కీలక బిల్లులకు సభ ఆమోదం. అది కూడా వాయిదా పడిందంట. అక్కడ పలు పలు ఎమ్మెల్యే ఎంపీలను కూడా సస్పెండ్ చేసినట్టుగా రాసుకుంటూ వచ్చింది. విద్యాశాఖ మంత్రికి మూడేళ్ల జైలు శిక్ష. తమిళనాడు మంత్రి పొన్ముడికి మూడేళ్ల జైలు శిక్ష. శిక్షతో పాటు రూపాయలు యాభై లక్షల జరిమానా జరిమానా విధింపు. రెండు వేల ఆరు పదకొండు మధ్య అవినీతికి పాల్పడినట్టు ఆరోపణలు. రెండు వేల పదహారులో నిర్దోషిగా ప్రకటించిన ట్రయల్ కోర్టు, సుప్రీంకోర్టులో అప్పీల్కు అవకాశం ఇచ్చిన హైకోర్టు. తమి విద్యాశాఖ మంత్రి పొన్ముడి అంటే రెండు వేల ఆరు నుండి పదకొండు వరకు ఉన్నటువంటి సమయంలో ఆయన యాభై అవినీతికి పాల్పడ్డాడు అంటూ కూడా దాదాపు రెండు వేల పదహారులో ఆయన నిర్దోషి అంటూ కూడా వచ్చినటువంటి నిర్దోషి అంటూ ట్రయల్ కోర్టు చెప్తే సుప్రీంకోర్టులో అప్పీల్ జ పిటిషన్ వేసుకుంటే ఇక్కడ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందంట. యాభై యాభై లక్షల జరిమానా కట్టాలి, అదేవిధంగా ఆయన యాభై లక్షల జరిమానా కట్టాలి, అదేవిధంగా ఆయన ఆయనను రిమాండ్ కూడా తీసుకు అక్రమ అక్రమాస్తుల కేసులో మద్రాసు హైకోర్టు తీర్పునిచ్చిందంట. వైఎస్ఆర్ జెంటిల్మెన్ నాలుగు శాతం రిజర్వేషన్లు రావడంలో వైఎస్ఆర్ పాత్ర. మేము ఏ పార్టీకి బీ టీం కాదు, ప్రాణాలైనా విడుస్తాం, బీజేపీతో కలవం. బీఆర్ఎస్ హయాంలో పాత బస్తీ అభివృద్ధికి ఇచ్చిన హామీలను కాంగ్రెస్ నెరవేర్చాలి. అసెంబ్లీలో రేవంత్ రెడ్డికి అక్బరుద్దీన్ సూచన. ఎవరికి బీ టీం? నిజానికి కాంగ్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రెండు వేల నాలుగు ఏదైతే ఉందో రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ రాజశేఖర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారో ఆయన నాలుగు శాతం ముస్లిం మైనార్టీల కోసం చేయడం అనేది గొప్ప విషయం అంటూ కూడా ఆయన పొగుడుతూనే మేము ఎవరికి బీ టీం కాదంటున్నాడు అక్బరుద్దీన్. ఎవరికి బీ టీం కాకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని ఈరోజు ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి ఎందుకు ఎన్కేసుకొని వస్తున్నాం? వాళ్ళ మీద ఏమైనా అప్పుల అప్పుల గురించి ఏమైనా శ్వేతపత్రాన్ని విడుదల చేసినప్పుడు వాళ్ళకి ఎందుకు ఒత్తాసు పలుకుతున్నావు అని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు విరుచుకుపడతా ఉన్నారు. మరి అభివృద్ధి ఏది అని అడిగినందుకు నువ్వు ఒక ఎమ్మెల్యేను కూడా తిట్టినటువంటి పరిస్థితి. కాశ్మీర్లో పేటరేగిన ఉగ్రవాదులు జవాన్ల ట్రక్కుల లక్ష్యంగా కాల్పులు, కాల్పులో ముగ్గురు జవాన్ల మృతి. యాదాద్రి ఆలయం ఆలయ ఈవో గీతారెడ్డి రాజీనామా. దేవాదాయ కమిషనర్ ఆదేశాల మేరకు రాజీనామా చేసినట్లు వెల్లడి. నూతన నూతన ఈవోగా రామకృష్ణారావు బాధ్యతల స్వీకరణ. పద్నాలుగేండ్లుగా లేని ధర్మకర్తల పాలక మండలి సామాన్యులకు నష్టం కలిగించిన గీతా నిర్ణయాలు. ఎవరైతే మేడం ఉన్నారో ఆ మేడం బీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్కడ యాదాద్రి ఆలయ ఈవోగా మారింది, నియమించబడింది. అక్కడ ఈ మేడం తీసుకున్నటువంటి ఈ మేడం తీసుకున్నటువంటి ఏవైతే పనులు ఉన్నాయో దానివల్ల చాలా వరకు ఇబ్బంది కలిగింది అంటూ కూడా అక్కడ ఆదాబ్ హైదరాబాద్ రాసుకొస్తుంది. నిజానికి కూడా ఎక్కడ చూసినా హిందూ దేవి దేవతలు ఉన్నటువంటి దేవాలయాల కాడ పన్ను రూపంలో, ఎండోమెంట్ రూపంలో ఇక్కడ డబ్బులు తీసుకొని అక్కడ ముస్లిం మైనార్టీ సమాజానికి కానీ క్రిస్టియన్ సమాజానికి కానీ పెట్టే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అంటే ఎందుకు చెప్తా ఉన్నాము ఈ వార్త అంటే, ఆల్రెడీ ఇక్కడ ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి ఒక దానికోసం రెండు రెండున్నర కోట్ల వ్యయం కూడా అక్కడ చెక్ రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదే ఎక్కడ ఎవరి డబ్బు, రాష్ట్ర ప్రజ రాష్ట్ర ప్రజలు రాష్ట్రం మొత్తం అప్పుల కూబిలో ఉన్నటువంటి ఉంది అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము చెప్తున్నారు కదా, మరి ఎందుకు సహాయాలు చేస్తున్నారు? ఎండోమెంట్ జెన్యున్గా కూడా జెన్యూ జెన్యున్గా కూడా ఎండోమెంట్ మీద దేవా దేవాలయాల మీద వచ్చినటువంటి సొమ్ముని ఎందుకు అక్కడ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఎందుకు మసీదులు కానీ చర్చిలు కానీ ఎండోమెంట్ చేయట్లేదు? వాళ్ళేమో ప్రైవేటీకరణ ఉంటారు, హిందూ దేవా దేవాలయం ఎండోమెంట్లో ఉండాలా, ఎందుకు ఉండాలి అనేది కూడా హిందూ సంఘాలు బలంగా తీసుకువస్తూ ఉన్నాయి. మరి కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే ఈసారి భారతీయ జనతా పార్టీ రాబోతా ఉంది, భారతీయ జనతా పార్టీ వస్తే ఎండోమెంట్ని ఎత్తేసే అవకాశాలు ఉంటాయని కూడా అనుకున్నారు. కానీ కొంతమేరకు కాంగ్రెస్ పార్టీ వచ్చినా కూడా రాగానే హిందూ సంఘాలకు షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకు షాక్ ఇచ్చింది అంటే ఇక్కడ ముస్లిం అయినా ఎండోమెంట్ ఎక్కడి నుంచి ఇస్తున్నారు, ఎండోమెంట్ ఇచ్చి మా ఎండోమెంట్ డబ్బుల నుంచే ఇస్తా ఉన్నారు. దేవాదాయ కమిషనర్ ఆదేశాల మేరకు రాజీనామా చేసినట్లు వెల్లడి. నూతన ఈవోగా రామకృష్ణారావు బాధ్యతల స్వీకరణ. పద్నాలుగు ఏళ్లుగా లేని ధర్మకర్తల పాలక మండలి సామా ఎంతో ఎంత ముద్దుగుండే అయ్యా యాదాద్రి యాదగిరి గుట్ట అంటే ఒక ప్రశాంతమైన పరి వాతావరణం ఉండే. ఇప్పుడు ఆడైనా బండి పెట్టాలంటే పైసలు, ఇంకేడైనా ఏమైనా పెట్టాలంటే పైసలు, కారు పెట్టాలంటే పైసలు, గుట్ట గుట్ట మీదకి ఎక్కాలంటే పైసలు, గుట్ట కింద నుంచి దిగాలంటే పైసలే, నడవాలంటే పైసలే, నీళ్ళు తాగాలంటే పైసలు, ప్రతీది పైసలతో. ఏ గుడికి పోయినా హిందూ దేవ దేవాలయాలకు ఏడికి పోయినా పైసలు కట్టలు కట్టలు అయిపోతాయి. యథావిధిగా సింగరేణి ఎన్నికలు, ప్రభుత్వం వినతిని తోసిపుచ్చిన హైకోర్టు. ఇది ఈరోజు ఉన్నటువంటి ప్రధాన వార్తలు. ప్రధాన వార్తల్లో ఎక్కువ శాతంగా అసెంబ్లీలో జరిగినటువంటి వాడివేడి చర్చనే చూసుకుంటూ వచ్చారు కదా. అదేవిధంగా అక్బరుద్దీన్ చేస్తున్నటువంటి వాక్యాల మీద కూడా కాంగ్రెస్ నేతలు పూర్తిగా బగ్గుమంటున్నారు. మన లైవ్లో కూడా కాంగ్రెస్ నేతతో మాట్లాడే ప్రయత్నం చేసినాం. సో తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మరొకసారి మీ అందరికీ YR TV Telugu నుండి, YR TV Telangana నుండి, ప్రజా వెలుగు దినపత్రిక నుండి కూడా పాదాభివందనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ మీ యొక్క ఆశీర్వాదం మాకు ఇచ్చినందుకు, రెండు మీ యొక్క ఆశీర్వాదం ఉండబట్టే రెండు లక్షల సబ్స్క్రైబర్లను కూడా మేము పొందాము. ఈ యొక్క ఈ రోజు రెండు లక్షల సబ్స్క్రైబర్ల భాగంలో మేము ఈరోజు నేను కూడా మాతో పాటు కొంతమంది నిరుద్యోగులను ఎంప్లాయ్మెంట్ ఇచ్చినటువంటి మా రంజిత్ అన్న గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాం.